నమస్తే, నేను మీ ADVOCATE HARIKRISHNA. మిత్రులారా, ఫిబ్రవరి 13, 2025 ఎల్బీ నగర్ రంగారెడ్డి జిల్లా న్యాయస్థానం కోర్టులో 9th ADJ మహిళా జడ్జి గారి పైన కరుణ్ సింగ్ అనే నేరస్తుడు దాడి చేయడం జరిగింది. మహిళా జడ్జి గారు ఆ కరుణ్ సింగ్ అనే వ్యక్తికి జీవిత ఖైదు శిక్ష విధించడం జరిగింది. అదేవిధంగా ఇంకో కేసులో అతనిని తీసుకొచ్చినప్పుడు తన సమస్య, జైల్లో పడుతున్న ఇబ్బందుల గురించి జడ్జి గారికి చెప్తే, జడ్జి గారు అతని యొక్క సమస్య విందామని ముందుకు రమ్మని పిలిస్తే అతనికి జీవిత ఖైదు విధించిందని మనసులో పెట్టుకొని ఆమె పైన చెప్పుతో దాడి చేయడం జరిగింది. న్యాయమూర్తులపైన, న్యాయవాదులపైన ఇలాంటి దాడులు జరగడం ద్వారా న్యాయ వ్యవస్థకు గొడ్డలి పెట్టు లాంటిది, న్యాయ వ్యవస్థకు ఒక మచ్చ లాంటిది. ఎవరైతే న్యాయవాదులే కానీ న్యాయమూర్తులే కానీ న్యాయం కోసం పరితపించే వాళ్ళు, మరి ఈ యొక్క కరణ్ సింగ్ అనే వ్యక్తి చాలా కరడుగట్టిన నేరస్తుడు. అతని పైన మర్డర్ కేసు మరియు అటెంప్ట్ మర్డర్ కేసు, అనేక రకాలైన కేసులు అతని పైన ఉన్నాయి. ఈ విధంగా దాడి జరగడం ద్వారా భద్రత విషయంలో చాలా నిర్లక్ష్యం అనేది అవపడుతుంది. కరడు కట్టిన నేరస్తులను చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. లేని పక్షంలో ఇలాంటి దాడులే కంటిన్యూగా జరుగుతూ ఉంటాయి. న్యాయవాదులు కూడా వారిపైన అనేక రకాలైన దాడులు జరిగినాయి. న్యాయవాదులకు తక్షణమే అడ్వకేట్ ప్రొటెక్షన్స్ యాక్ట్ బిల్లుని ప్రవేశపెట్టాలి. ఆ బిల్లు తీసుకురావడం ద్వారా వారు కూడా స్వేచ్ఛగా న్యాయస్థానంలో వాదనలు వినిపించి న్యాయం కోసం కొట్లాడే అవకాశం ఉంటుంది. ఈ నేరస్తుల బారి నుంచి వారు కూడా రక్షణ పొందే అవకాశం ఉంటుంది. న్యాయమూర్తిపైన దాడి జరగడం ద్వారా ఈ యొక్క నేరస్తులు ఇస్తున్న సంకేతం ఏంటిదంటే, మమ్మల్ని ఎవరు ఏమి చేయలేరన్న ఒక లక్ష్యంతో వారు ఇలాంటి దాడులకు తెగబడుతున్నారు. వీరి పట్ల చాలా స్ట్రిక్ట్గా ఉండవలసిన అవసరం ఉన్నది. ఇది పూర్తిగా భద్రతా వైఫల్యంగా చెప్పుకోవచ్చును. కాబట్టి న్యాయవాదులకు, న్యాయమూర్తులకు తగిన రక్షణ కల్పించాలి. అదేవిధంగా న్యాయవాదులకు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ బిల్లును త్వరగా పార్లమెంట్లో ఒక చట్టం తేవాలి. న్యాయవాదులపైన ఎవరైనా దాడి చేసినా కూడా వారికి 7 సంవత్సరాలు గల శిక్షను, కఠిన కారాగార శిక్షలు విధించే ప్రయత్నం చేయాలి. న్యాయవాదులపైన ఎవరైనా కేసులు పెట్టినా కూడా డిఎస్పీ స్థాయిలో అనుమతి ఉంటే మాత్రమే ఎఫ్ఐఆర్ చేసే విధంగా బిల్లులు తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉన్నది. కాబట్టి న్యాయమూర్తిపై జరిగిన దాడిని పూర్తిగా రెండు రాష్ట్రాలలో కాకుండా భారతదేశ వ్యాప్తంగా కూడా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులు జరిగితే మాత్రం ఖబర్దారని హెచ్చరిస్తున్నాం. Thank you మిత్రులారా, thank you.